విడిపోవడమే కాదు, ఇద్దరు బీజేపీని వ్యతిరేకించారప్పుడు.
అది మరి ఇంకేం ఎందుకు, ఇద్దరు బీజేపీని వ్యతిరేకించే వాళ్ళు గెలవచ్చు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ముగ్గురు వీళ్ళేం ముగ్గురు ముగ్గురే నలుగురు, సిపిఐ సిపిఎం బీఎస్పీ ఇది వాళ్ళు బీజేపీని వ్యతిరేకించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
నాలుగు ప్లస్ ఒకటి ఐదు అయితే పెద్ద కూటమి అవుతుంది కదా, ఎందుకు చేయలే?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని వీళ్ళు చేల్చాలని.
హ్మ్.
అలా అనుకున్నప్పుడు ఏం చేయాలా, తెలుగుదేశం మీదకి ఎక్కి దిగాలి.
హ్మ్.
కానీ అక్కడ రాంగ్ స్టెప్ వేసింది ఏంటంటే జగన్ని సీఎం కానివ్వను, రాసి పెట్టుకోండి మీరు అనగానే జనాలకు అర్థమైంది, ఓహో ఇది పెద్ద గేమ్ ఆడుతున్నారు అన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 అసలు కాదిది. హ్మ్.
దాంతో ఆయన్ని కూడా గెలవనీలా.
హ్మ్.
చంద్రబాబు నాయుడికి శాంతం ఆయన జీవిత చరిత్రలో ఇరవై మూడుకి దించారు.
హ్మ్.
అప్పటి నుంచి పవన్ కళ్యాణ్లో మరొక అసంతృప్తి, నేనే గెలవకపోవడం ఏంటి, నన్ను రెండు చోట్ల ఓడించడం ఏంటి అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నుండి ఆయనలో పెరుగుతున్నటువంటి అసంతృప్తి jagan మీద ద్వేషంగా పెరిగిపోతుంది.
హ్మ్.
ఎందుకు నూట యాభై ఒక్క స్థానాల్లో jagan రావడం, సంక్షేమ పథకాలు వీడి వల్ల ఏమవుతుంది మా బాబు వల్లే కాదనుకుంటే ఈయనేమో అమలు చేసేస్తుండటం, ఇది పవన్ కళ్యాణ్లో ఒక అభద్రతా భావాన్ని తెస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకసారి jagan గెలిస్తే ఇక అసలు ఈ రాజకీయ జీవితం ఉండదు పవన్ కళ్యాణ్, ఆ భయం పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. అవును. హ్మ్.
అందుకోసం తను భయపడుతున్నటువంటి చంద్రబాబుతో బహిరంగ పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. కలిసారు. అవును. హ్మ్.
మధ్యలో ఈయన బీజేపీ కలిసి వెళ్దాం అనుకున్నారు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ డబ్బులు మేము పెట్టమని చెప్పి, భారతీయ జనతా పార్టీ డబ్బులు పెట్టడానికి ఏం సిద్ధంగా లేదు.
హ్మ్.
వాళ్ళకి ఏమన్నా అంటే ఒక కోటి రూపాయలు ఇవ్వమంటే ఎత్తాం కానీ యాభై లక్షల కోటి రూపాయలు ఈ ఆంధ్రాలో జరిగే లెక్కల ప్రకారం యాభై ఐదు కోట్లు, పాతిక కోట్ల నుంచి యాభై కోట్లు, ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లో పాతిక కోట్లు, బయట యాభై కోట్లు, అంత పెట్టేందుకు బీజేపీ సిద్ధంగా లేదు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
అలా పెట్టగలిగేది చంద్రబాబు, తనకి కొంత ఆదరణ ఉంది.
హ్మ్.